Hi friends, welcome back to my channel Judson Daring Woman. ఒకానొకప్పుడు ఈ తాటి ముంజల కోసం వెళ్తే రోడ్ల పక్కన బుట్టల్లో పెట్టుకొని అమ్ముతూ ఉంటారు కదా. సో మనం ఎంత అడుగుతాం? 10కి డజన్ అడుగుతాం. సో మనం ఒక 10 రూపాయలకి తీసుకొచ్చుకుంటే మన హ్యాపీగా ఇంటిల్లిపాది తలా రెండు తినొచ్చు. కానీ ఇప్పుడున్న ఈ రోజులలో ఒక డజన్ వచ్చి 80 రూపాయలు. అది కూడా మనకి కాయలు మన ముందే కొట్టి కట్ చేసి మనకి ఈ విధంగా నీట్గా తీసి మనకిస్తున్నారు. సో 80 రూపాయలు. ఒకానొకప్పుడు డజన్ 10 రూపాయలంటే <clears throat> 2 డజన్లు 10 రూపాయలకి ఇస్తావా, లేకపోతే 1.5 డజన్ 10 రూపాయలకి ఇస్తావా అని మనం బేరాలు ఆడేవాళ్ళం. అయితే ఇప్పుడు బేరం కాదు, వాళ్ళు ఏమంటున్నారు మొహాన్నే, తింటే తిను పోతే పో, అంతేగాని ఇక్కడ బేరాలు ఆడొద్దు, మీ కళ్ళ ముందే మేము కొట్టిస్తాం, తింటే తిను అంటున్నారు. అంత డిమాండ్ అయిపోయిందనమాట. దీనికి కారణం ఏంటి అంటే మనమేమనుకుంటాం, అబ్బా ధరలు పెరిగిపోయినాయి ధరలు పెరిగిపోయినాయి అనుకుంటాం. కానీ ఇదే తాటి చెట్లు పొలాల వెంట ఎక్కువగా వేస్తే అంత రేట్లయితే ఉండవు కదా. సో ఇప్పుడు పొలాలన్నీ కూడా ప్లాట్ల కింద పెట్టుకొని అమ్ముకుంటున్నారు కాబట్టి పొలాలు తగ్గిపోయినాయి, అలాగే ఈ తాటి చెట్లు కూడా తగ్గిపోయినాయి అన్నమాట. పంట పొలాలుంటే పంట పొలానికి చుట్టూతా తాటి చెట్లు వేసుకునేవాళ్ళు. సో అదనమాట, ఇది ఒకప్పుడు. కానీ ఇప్పుడు అసలు పొలాలే లేవు, ఇక తాటి చెట్లు ఎక్కడి నుంచి వస్తాయి? సో ఇదన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ తాటి ముంజలకి చాలా డిమాండ్ అయితే ఏర్పడింది. సో ఇంకొక ముఖ్యమైన విషయం, మన ఈ ఎండల కాలము చిన్నపిల్లలకి బాగా శరీరం చెమటకాయలు వచ్చేస్తూ ఉంటాయి. చిన్నపిల్లలకి ఎన్ని పౌడర్లు పూసినా ఎన్ని చేసినా కూడా పిల్లలకి ఆ చెమటకాయలని నుంచి మనము కాపాడలేం. అయితే మీరు ఈ తాటి ముంజల్ని ఇలా నీట్గా చెక్కు తీస్తారు కదా, ఇలా చెక్కు తీసిన తర్వాత ఈ చెక్కుని మనం ఒక రోట్లో వేసి దంచడమో లేదంటే చక్కగా మిక్సీ పట్టుకోవడం. మిక్సీ అంటే సరిపోకపోవచ్చు, ఎక్కువ ఎక్కువ పొక్కులుంటే మిక్సీకి వేసుకోవచ్చు అనమాట.
సో అలా మిక్సీకి వేసుకొని ఆ గుజ్జుని స్నానానికి ఒక అరగంట ముందు, సాయంత్రం పూట పిల్లలకి స్నానం చేపిస్తాం కదా, సో అరగంట ముందు ఆ గుజ్జు మొత్తం ఒంటికి పట్టించేసేయండి. పట్టించేసి అరగంట తర్వాత గోరువెచ్చని నీటితో, మరీ చన్నీళ్ళు కాదు వేడి నీళ్ళు కాదు, గోరువెచ్చని నీటితోటి చక్కగా స్నానం చేయించండి. అట్లా 3 సార్లు చేయండి. ఆ 3 పూతలకి మీకు చెమటకాయలు మాడిపోవటం మీరు గమనిస్తారు. ఖచ్చితంగా ఇది చేసి చూడండి చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు. తగ్గకపోతే అప్పుడు అడగండి నన్ను. ఎందుకంటే మ్యాక్సిమం నేను మా బాబుకి చిన్నప్పుడు చెమటకాయలు బాగా వచ్చాయి. యాక్చువల్గా నేను చిన్న పాపప్పుడు నాకు రాలేదంట, కానీ వాడికి నా ఒంటి తీరు రాలేదు, అది వాళ్ళ డాడీ ఒంటి తీరు, అందువల్ల వాడికి ఎక్కువగా చెమటకాయలు అనమాట. సో అందువల్ల మా ఇంట్లో ఎవరికి అంత విపరీతంగా ఎప్పుడు చెమటకాయలు రావు, ఎంత సమ్మర్ అయినా ఎంత చెమట పోసినా ఎంత ఇదిగా ఉన్నా కూడా. కానీ మా బాబుకు మాత్రం విపరీతంగా వచ్చాయి. చిన్నప్పుడు నిద్ర కూడా సరిగా పోయేవాడు కాదు, చాలా బాధపడేవాడు. అయితే పల్లెల్లో చిన్నపిల్లలకి చేస్తూ ఉంటే ఒకప్పుడు నేను చూశాను కాబట్టి, సో నేను మా బాబుకి ఈ ఎన్ని అప్పటికప్పుడు తెప్పించి నేను ఈ పొక్కులు ఇంకా సరిపోక మా అక్క వాళ్ళు ఎవరైనా తాటి ముంజలు తిన్న తర్వాత కొంచెం ఆ పొక్కంతా ఇవ్వండి అమ్మా అని తెచ్చుకునేదాన్ని. తర్వాత అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బుట్టల్లో లాస్ట్లో ఉంటుంది కదా, అవన్నీ ఆ పొక్కులు కవర్లోకి వేయించుకొని కవర్కి ఆ కవర్ నిండా ఆ పొక్కులు ఇచ్చినందుకు వాళ్ళకు 10 రూపాయలు ఇచ్చి తెచ్చుకునేదాన్ని అనమాట. సో అలా తెచ్చి మా బాబుకి 3 పూతలు పూసాను. ఇంకంతే, వాడికి ఇంకా చెమటకాయలు ఇంకా రావడం ఆగిపోయాయి అనమాట. ఇంకా సమ్మర్ అంతా వాడు బాధపడలేదు, చెమటకాయలు ఇంకా రావు అనమాట. అందరితో ఇదైపోతాయి, స్మాష్ అయిపోతాయి అవి. పెద్దవాళ్ళైనా అంతే, మనమైనా అలా రుద్దుకుంటే ఆ చెమటకాయల మీద అవి మాడిపోతాయి. కాకపోతే చిన్నపిల్లలకు ఖచ్చితంగా ఇంపార్టెంట్గా చేయాలన్నమాట. ఇది ఈ తాటి ముంజల యొక్క ఒక మంచి టిప్పు, అలాగే ఉపయోగం. సో ఖచ్చితంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చెమటకాయలు ఉంటే ఆ పని చేయండి. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో నేను మీకు ఒక ఉపయోగకరమైన వీడియోనే ఈరోజు పెట్టాననే అనుకుంటున్నాను. మొత్తానికి భలే ఉంటాయి కదా తాటి ముంజలు. సో ఇది ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.